అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఎప్పటి నుండో బ్రేక్ లో ఉన్న మీ జీవితం ఒక స్త్రీ రావడంతో ఈ రోజు దూసుకుపోతుంది. అవును, ఈ రోజు మీకు అన్ని శుభవార్తలే అందుతాయి మరియు జీవితంలో ఒక కొత్త స్త్రీ ఎంట్రీ ఇస్తుంది. ఈ రోజు కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలున్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం అయితే పెరుగుతుంది. మరియు ఈ రోజు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు స్టార్ లాగా ప్రవర్తించడం సాధ్యమవుతుంది. ఇది యొక్క పరిస్థితి అనేది మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఈ రోజు మీ మీద మీకు నమ్మకం అనేది ఉండడం చాలా అవసరం. అప్పుడు మాత్రమే విజయం వైపుకు మీరు కదలగలుగుతారు. ఎవరైతే పోటీ పరీక్షల కోసం మరి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి విజయం సాధించడం మరి సాధ్యమవుతుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు సఫలీకృతం అవుతారు. ఉద్యోగ ప్రదేశంలో ఉన్న ఇబ్బందుల నుంచి తొలగించుకోవడానికి మార్గాలు అన్వేషించడం సాధ్యమవుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కలిసి మంచి ప్రయోజనాన్ని అయితే చేకూర్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. మరియు కొత్తదనాన్ని అనుభూతి చెందే అవకాశం కూడా ఉంది. ప్రజల ఆలోచనలను మార్చకండి. ఈరోజు ఏ విధంగా ఉంటే ఆ విధంగానే వాటిని మరి స్వీకరించాల్సి ఉంటుంది. మార్చే ప్రయత్నాలు మాత్రం చేయకండి. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. మీరు గౌరవ ప్రతిష్టలు అందుకోబోతున్నారు. పేదలకు సహాయం చేసే మీ గుణం మెప్పును పొందుతుంది. మీరు విందు వినోదాలకు, ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణం చేసే సందర్భంలో జాగ్రత్త వహించండి. ఈ రోజు ద్విచక్ర వాహనాన్ని రాత్రిపూట మరి వాటిని ఈ రోజు నడిపే ముందు జాగ్రత్తగా ఉండాలి. ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేసే ముందుగా ఈ రోజు నల్ల పసుపు కొమ్ములను తీసుకొని 2 నల్ల పసుపు కొమ్ములను తీసుకోవాల్సి ఉంటుంది. వాటిని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మూటగా కట్టి మీ వెంట తీసుకొని వెళ్ళండి. ఇలా చేసినట్లయితే గనక మీకు ఎటువంటి ఆపదలు, హాని అనేది కలగకుండా ఉంటుంది. మరియు ఈ రోజు మీకు అన్ని కూడా శుభప్రదంగా ఉంటుంది. మీరు అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. మరి పనులు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అదృష్ట మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా మరి ప్రయోజనం పొందుతారు. ఇక కెరీర్ రంగంలో కూడా మరి పరిస్థితి అనేది మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పనులలో ఏదన్నా సరే ఆటంకాలు ఉంటే అవి కూడా తొలగించబడతాయి. అంటే వీసా, పాస్పోర్ట్లలో సమస్యలు ఏమైనా కలుగుతూ ఉంటే, లేదా ఆర్థిక పరంగా ఇబ్బందులు, డబ్బు గురించి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా అవి తొలగించబడతాయి. ఇంకా పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా చాలా ప్రయోజనకరంగా అయితే మరి ఉంటుంది. మీ సామర్థ్యం పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో మీరు పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. మరియు ఈ రోజు రాశి వారి విద్యారంగంలో ఖచ్చితంగా విజయం అయితే సాధించుకోగలుగుతారు.
ఈరోజు ఆగిపోయినటువంటి ఏదైనా పనులున్నా కూడా ఆ పనులు కూడా మీరు పూర్తి చేసుకోగలిగే సామర్థ్యాన్ని అయితే కలిగి ఉంటారు. మీరు ఈరోజు ఎక్కువగా చూసినట్లయితే గనక మరి ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కాంటాక్ట్ డైలాగ్ అనేది ఉంటుంది. మరియు వృధా చేసిన చర్చలను నివారించాలి. గొడవలు జరగకుండా చూసుకోవాలి. మృదువుగా ప్రేమగా సంభాషించాల్సి ఉంటుంది. కుటుంబంలో ఆనందం యొక్క వాతావరణం అనేది కనిపిస్తుంది. సంబంధాల సామరస్యాన్ని పెంచుకుంటారు. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అవగాహనతోటి ముందుకు నడుస్తారు. బాధ్యతలు నెరవేర్చుకోగలుగుతారు. సామర్థ్యం అనేది ఈ రోజు నైపుణ్యత అనేది ప్రదర్శించటం కూడా సాధ్యతరమవుతుంది. మరియు ఈరోజు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా మీరు ఈరోజు శ్రద్ధ తీసుకొని వాటి గురించి ప్రయోజనం కూడా మీరు పొందగలుగుతారు. వివాహం కాని వారికి మంచి కుటుంబం నుండి వివాహం కొరకు అంటే సంబంధాలు అనేవి కుదురుతాయి. మరియు ఈరోజు రాశివారి ఆధునిక ఆలోచనలు కూడా మరి మించి కదిలే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం అయితే మరి పెరుగుతుంది. ఈరోజు కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా అర్థం చేసుకోగలుగుతారు. అన్ని విధాలుగా మేలు కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. మరియు ఈరోజు శత్రులు ఎవరైనా సరే హాని తలపెట్టాలన్న ఆలోచనలో ఉంటే మరి వారి వల్ల ఎటువంటి హాని అనేది మీకు కలగకుండా ఉండాలంటే మాత్రం ఈరోజు మరి యొక్క దోష నివారణ పరిహారం తప్పకుండా చేయాలి. దాని కొరకు ఈరోజు గోమతి చక్రాలు 5 తీసుకోవాల్సి ఉంటుంది. మరియు ఒక ముత్తపు శంఖం తీసుకోవాలి. మరియు 2 గరుడంకు కాయలు, 2 బలమురి ఎడమురి మూలికలు, వీటిని అన్నింటినీ కూడా తెలుపు పట్టు వస్త్రంతో తయారు చేసిన తెలుపు రంగు మరి సంచిలో ఉంచేసి ఆ సంచిని గోడకు మేకు తగిలించి ఆ మేకుకు వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి పూర్తి నెగిటివిటీ తొలగించబడుతుంది. అంటే ఏ విధమైనటువంటి సమస్య అయినా సరే అది ఇట్టే తొలగించబడుతుంది. మీకు కేవలం పాజిటివిటీ మాత్రమే దక్కుతుంది. అప్పుల బాధ తీరిపోతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం పడుతుంది. మరియు విద్యార్థిని విద్యార్థులు విజయం వైపుకు కదులుతారు. శత్రువుల నుంచి ఎటువంటి హాని దరిచేరదు. మరి శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. ఏదైనా సరే సమస్య, ఎటువంటి సమస్య అయినా సరే తొలగించబడుతుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 48 మరియు లక్కీ కలర్ అయితే మరి పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.